మొన్న రెండు రోజుల కిందటే జమీన్ రైతు అనే పత్రిక డెబ్బై ఐదు వేల కోట్ల స్కామ్కి పవన్ కళ్యాణ్ గారు పురుడు పోస్తూ ఉన్నారు అని, ఆయనకు ఫైల్స్ చదివే ఓపిక లేదు, ఏ విషయం మీద ఆయన అధ్యయనం స్టడీ చేసే ఓపిక లేదు, అధికారులను నమ్ముకుంటూ ఉన్నారు, ఆయన నట్టేట ముంచుతున్నారు వాళ్ళు అని చెప్పి ఒక పెద్ద కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి కొన్ని కీలకమైన సమావేశాలు ఏవైతే ఉంటాయో ఆ సమావేశాలకు వేటికి కూడా పెద్దగా హాజరవ్వరు. క్యాబినెట్ మీటింగులు జరిగిన, కలెక్టర్ కాన్ఫరెన్సులు జరిగిన, సెక్రటరీ అన్ని సెక్రటరీలతో మీటింగ్ జరిగిన సీఎం గారు హాజరవుతారు. పక్కన డిప్యూటీ సీఎంకి చైర్ వేస్తారు, ఆ చైర్ మీద ఎవరు కూర్చోబెట్టరు, ఆయన కోసం చైర్ వేస్తారు, అట్లానే చైర్ వేసి కూర్చోబెడతారు, ఆయన కూర్చోరు, పక్కన ఖాళీగా ఉంటుంది. దేనికి సీరియస్ వాటికైతే హాజరవ్వరు తను. ఈరోజు కూడా క్యాబినెట్ సమావేశానికి వచ్చారు, బట్ సమావేశానికి హాజరవ్వాలి. హాజరవ్వకుండా ఆయన కాన్వాయ్ తిరిగి వెళ్ళిపోతూ ఉంటే తెలుగుదేశం పార్టీ మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి కూర్చోలేకున్నారట, విపరీతమైన వెన్నునొప్పట, అందుకని క్యాబినెట్ సమావేశానికి వచ్చి హాజరు కాకుండా తిరిగి వెళ్ళిపోతుంది కాన్వాయ్, తిరిగి ఆయన క్యాంప్ ఆఫీస్కు కాన్వాయ్ తిరిగి వెళ్ళిపోతుందని చెప్పి ఆ కాన్వాయ్ ఫోటోలు విజువల్స్ కూడా పెట్టారు. కేబినెట్ సమావేశానికి అయితే హాజరవ్వలేదు, అక్కడి వరకు వచ్చి కూర్చోలేకుండా తిరిగి వెళ్ళిపోయారట. పాప మరి ఆయనకు బ్యాక్ పెయిన్ మరి ఎంత సివియర్గా ఉందో ఏమో అయితే తెలియదు. అందుకే ఏ కీలకమైన మీటింగులు కూడా ఆయన హాజరు కాలేకపోతున్నారు. బహుశా అధికారుల మీదే భారం వేసుకొని ఉన్నట్లున్నారు ఆయన. అండ్ ఆయన ఈ పోస్టుల కింద కొందరు నెటిజన్లు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు, స్కూల్ ఎగ్గొట్టికి పిల్లలు ఏదో కారణం చెబుతూ పోతూ ఉన్నట్లు ప్రతి క్యాబినెట్ సమావేశం అప్పుడు, కలెక్టర్ల మీటింగ్ అప్పుడు, సెక్రటరీల మీటింగ్ అప్పుడు, ఏదైనా కీలకమైన ప్రభుత్వ కార్యక్రమం ఉన్నప్పుడు ఈయన కూడా వెన్నునొప్పని, జ్వరమని, ఆరోగ్యం బాగోలేదని ఏదో కారణం చేత కీలకమైన సమావేశాలకైతే డుమ్మా కొడుతూ పోతూ ఉన్నారు. మరి తాను అంత ఫిట్టు లేనప్పుడు మరి అంత కీలకమైన మంత్రిత్వ శాఖలు ఎందుకు తనకు? మరి ఉప ముఖ్యమంత్రి అనే అంత ఆ పొజిషన్ వాటిని హోల్డ్ చేయడం ఎందుకు? మరి తాను కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. తను ఫిట్గా తవ్వి తన విధి నిర్వహణ తను చేయగలిగితే ఓకే, లేకపోతే వేరే వాళ్ళ మీదే కంప్లీట్గా డిపెండ్ అయ్యి మన పత్రిక రాసినట్లు అధికారులు అవినీతి చేస్తూ ఉన్నా, అధికారులు మరొకరితో కుమ్మక్క ఏమైనా చేస్తూ ఉన్నా కనీసం దాన్ని తెలుసుకోలేనంత పరిస్థితులు గల లేకపోతే ఇంత కీలకమైన మంత్రిత్వ శాఖలు, కీలకమైన చీరలు అవసరం లేదు కదా అన్నది నెటిజన్ల పాయింట్.
ఏమో మరి బ్యాక్ పెయినా, జ్వరమా, ఇంకో పెయినా, లేకపోతే ఈయన ఇట్లా కీలకమైన సమావేశాలకు డుమ్మా కొట్టడానికి మరేమైనా కారణాలున్నాయా తెలియదు.